హైకమాండ్నే, ఏకంగా పీఎంనే, ప్రైమ్ మినిస్టర్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళని ఎదిరించి పార్టీ పెట్టి యాత్ర చేసి అధికారంలో ఒకసారి ప్రతిపక్ష హోదా దక్కించుకొని ఇంకోసారి అధికారం దక్కించుకున్న నేత, నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లాంటి తాటాకు చప్పుళ్ళకి, ఇట్లాంటి వలసలకి ఆయన వెంట్రు కూడా కదలదు. ఆయన వెంట్రు కూడా కదలదు. ఎవ్వరే కానీ పార్టీకి, మన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవ్వరు చింతించాల్సిన అవసరమే లేదు. ysrcp పార్టీలో ఉండేదే నికాస్ అయిన కార్యకర్తలు, నిజాయితీ ఉన్న వాళ్ళు, విలువలు ఉన్న వాళ్ళు. పార్టీలో వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోయే వాళ్ళు పోతుంటారు. పార్టీలో మిగిలేది ఇద్దరే, ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన్ని సపోర్ట్ చేసే కార్యకర్తలు ఇద్దరే అంతే. మధ్యలో వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోతా అంటారు. ఇట్లా వచ్చి పోయే వాళ్ళని చూసి మన క్యాడర్ అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లాంటి విషయాల వల్ల వెంట్రు కూడా కదలదు. ఇట్లా చిల్లర చిల్లర వ్యవహారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలనుకుంటే.